Hello, welcome back to Hyma Telugu vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ ఈరోజు తోటలో చీనికాయలు కోస్తున్నారు. ఇది షూట్ చేసుకుందామనే వచ్చాను. ఫస్ట్ బావి ఇటు సైడ్ కాయలు కోస్తున్నారు. ఇటు సైడ్ ఎందుకు అంటే తోట తక్కువ ఉంది, తొందరగా అయిపోతుంది అని. ఎలా కోస్తారు అంటే ఒక చెట్టుకి ఇద్దరు ఉంటారు. ఒక వ్యక్తి కిందున్న కాయలన్నీ కోస్తారు, ఇంకొకరు పైనున్న కాయలన్నీ కోస్తారు. పైనున్న కాయల్ని కోయడానికి సైడ్కు ఒక క్లాత్ కట్టుకొని నిచ్చెనెక్కి కోస్తారు. ఆ కోసిన కాయలన్నిటిని ఆ సైడ్ కట్టుకున్న క్లాత్లోకి వేసుకుంటారు. కిందున్న వ్యక్తి ఇలా గంపలోకి వేసుకుంటారు కోసిన కాయలన్నిటిని. ఈ గంప నిండిన తర్వాత వీటిని ఎత్తుకొని ఒక చోట కుప్ప వేసుకుంటారు. వీటిని ఎత్తుకొని వెళ్ళడానికి ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు. ఇలా ఒక చోట కుప్ప వేసుకుంటారనమాట. ఈ కుప్ప వేసిన కాయల్లో నుంచి కూడా మళ్ళీ బాగలేని కాయల్ని తీసేస్తారు. బాగలేని కాయలు అంటే ఏ పురుగు పట్టో అలాంటివి కాదు, జస్ట్ ఏదైనా చిన్న మచ్చ వచ్చినా, లేకపోతే కొమ్మ గీసుకున్నా, లేకపోతే భూమి తగిలిన కాయలకి కొంచెం మచ్చ వచ్చి ఉంటుంది, ఆ కాయలన్నిటినీ పక్కకు తీసేస్తారు. చూసారు కదా ఎన్ని కాయలు పక్కకు తీసేశారో. వీటికి డబ్బులు ఇవ్వరు, వీటిని ఊరికనే తీసుకొని వెళ్తారు. ఇవి ఊరికనే ఇస్తూ మళ్ళీ మనము సూటు పై సూటు ఇవ్వాలి. ఈ సూటు పై సూటు ఏంటన్నది కూడా నేను క్లియర్గా చెప్తాను. ఒక రైతు పంటని అమ్ముకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఆ కొనే వాళ్ళకి ఈ సూటు పై సూటు అనేటివి ఇవ్వాలి. అది ఎలా అంటే మనము మొత్తం తోటంతా కోసిన తర్వాత, తోటలో ఉన్న కాయలన్నీ కోసిన తర్వాత ఒక చోట కువ్వు వేసుకుంటారు, అంటే కుప్పలాగా పోసుకుంటారు. అవన్నీ లారీకి లోడ్ చేస్తారు. లారీకి లోడ్ చేసిన తర్వాత కాటా దగ్గరికి తీసుకెళ్తారు. కాటా అంటే తూకం వేసే చోటుకి తీసుకెళ్తారు. అంటే ఆ కాయలన్నీ ఎన్ని టన్నులు అయ్యాయో చూడాలి కాబట్టి రైతు వెళ్తారు, ప్లస్ కొనుక్కున్న అతను వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళి మొత్తం లారీతో సహా తూకం వేస్తారు. తూకం వేసిన తర్వాత ఇన్ని టన్నులు అయినాయి అని తెలుస్తుంది మనకి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 టన్నులు అయినాయి అనుకుందాము. 5 టన్నులకి అమౌంట్ 2,50,000 అవుతుంది, 50,000తో. బట్ మనకు వాళ్ళ అమౌంట్ ఇచ్చేది 2 లక్షలే ఇస్తారు. ఒక టన్ను అమౌంట్ మనకి ఇవ్వరు. అంటే 5 టన్నులకు గాను ఒక టన్ను వాళ్ళకి సూట్ ఇవ్వాలి, అంటే ఫ్రీగా ఇవ్వాలన్నమాట. దానికి అమౌంట్ ఏమి ఇవ్వరు. అలా ఎన్ని టన్నులు అయితే అన్ని సూట్లు ఇవ్వాల్సిందే. 10 టన్నులు అయితే 2 టన్నులు సూట్లు ఇవ్వాలి. అండ్ ఇంకోటి ఏంటంటే పై సూట్ అని చెప్పాను కదా, అది ఎలా అంటే 5 టన్నులకి ఒక టన్ను ఫ్రీగా ఇస్తూ మళ్ళీ టన్నుకు 5 కేజీలు, 10 కేజీలు, 15 కేజీలు, 30 కేజీలు అలా ఎక్స్ట్రా ఇవ్వాల్సి ఉంటుంది. అది కాయను బట్టి ఉంటుంది. కాయ బాగాలేకపోతే ఎక్కువ సూట్ ఇవ్వాల్సి ఉంటుంది. కాయలన్నీ కోసేటప్పుడు బాగాలేని కాయలన్నీ పక్కన పెడతారు కదా, అవి ఒక్కొక్కసారి ఇట్లా పై సూటుకు కూడా తీసుకుంటారు. లేదు అంటే బాగున్న కాయలనే ఇవ్వాల్సి ఉంటుంది ఒక్కొక్కసారి. ఇది రియల్గా ఉన్న రైతుల పరిస్థితి. ఆ రైతు ఆ పంటను పండించడానికి ఎంతో కష్టపడింటాడు. బట్ ఆ పంటను అమ్ముకోవడానికి తన చేతిలో లేదు. ఖచ్చితంగా ఇలా సూటు పై సూటు ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే అసలు ఆ పంటను కొనరు.
బట్ ఈ పరిస్థితి ఎప్పుడు మారుతుందో తెలియదు కానీ బట్ ఫైనల్గా రైతు బాగుంటే మనం బాగుంటాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, కాయలన్నిటిని కోసేశారు. ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది. ఇప్పుడు ఈ కోసిన కాయలన్నిటిని లారీకి లోడ్ చేసిన తర్వాత మళ్ళీ కాటా దగ్గరికి వెళ్ళాలి. కాటా దగ్గరికి వెళ్ళి అక్కడ ఎంత వెయిట్ ఉంది, ఎన్ని టన్నులు అయ్యాయి అని చూసుకొని రావాలన్నమాట. ఇలా ఉంటుంది ఒక్కొక్కసారి రైతుల పరిస్థితి. అంతేనండి, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you. Bye.